నేను వాని కథ చూస్తా, ఈ గడ్డంలో ఒక చరిత్ర ఉంది అని చెప్తారు.
ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎన్నికల వేడి చల్లారినప్పటికీ తాడిపత్రిలో మాత్రం ఇంకా రాజకీయ మంటలు ఎగిసిపడుతూనే ఉన్నాయి. మాజీ ఎమ్మెల్యే kethireddy pedda reddy తాడిపత్రిలో అడుగు పెడితేనే ఊరుకోనని jc prabhakar reddy పంతం పట్టారు. ఎన్నికల సందర్భంగా అనంతపురం జిల్లా తాడిపత్రిలో ఎంత గొడవలు జరిగాయో మనం చూసాము. ప్రధానంగా హింస పెచ్చరిల్లిపోవడంతో ఎమ్మెల్యేని, మాజీ ఎమ్మెల్యేను జేసీ ప్రభాకర్ రెడ్డిని ఇద్దరిని నగరంలోకి కూడా రావద్దని పోలీసులు ఆంక్షలు విధించారు. అయితే అవన్నీ సద్దుమణిగి మంగళవారం పెద్దారెడ్డి తాడిపత్రిలో అడుగు పెట్టగానే మరోసారి గొడవ మొదలైంది. పెద్దారెడ్డి అనుచరుడు కందిగోపుల మురళీరెడ్డి ఇంటిని జేసీ వర్గం వారు తగలబెట్టారు. మరోవైపు పెద్దారెడ్డిని పోలీసులు అనంతపురం తరలించారు. ఎన్నికల కౌంటింగ్ ముందు రోజు నుంచే పెద్దారెడ్డిని జేసీ వర్గం టార్గెట్ చేసింది. దాని ఫలితంగా తాడిపత్రిలో నేటికీ high tension వాతావరణం నెలకొంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో జేసీ బ్రదర్స్ను ఆర్థికంగా, రాజకీయంగా అణగదొక్కేందుకు kethireddy pedda reddy విశ్వ ప్రయత్నం చేశారు. 5 ఏళ్ల పాటు ఎన్నో అవమానాలు, బాధలు, జైలు జీవితం ఇలా అన్నీ చూసిన jc prabhakar reddy కేతిరెడ్డి పెద్దారెడ్డిని వదిలేదే లేదంటూ బహిరంగంగానే సవాల్ చేస్తున్నారు.
జైలుకి పంపించి అన్నం కూడా పెట్టారు నాకు, నీ బతుకు తేలుస్తా. ఏమవుతుంది ఇంతకన్నా ఏమవుతుంది? పోతారా, ఎవరిని స్పేర్ చేయను.
అధికార యంత్రాంగం సైతం పెద్దారెడ్డిని tadipatri నుంచి వెలివేయండి, లేకుంటే తానేంటో చూపిస్తానంటూ హెచ్చరిస్తున్నారు. ఇదంతా చూస్తున్న వాళ్ళకి జగన్ హయాంలో జరిగిన దాడికి చంద్రబాబు హయాంలో జరుగుతున్నటువంటి బదులేమో అనుకోవచ్చు. కానీ tadipatri పంచాయతీకి అంతకు మించిన చరిత్ర ఉంది. అసలు ఈ రెండు కుటుంబాల మధ్య వైరం ఎప్పుడు మొదలైందో తెలియాలంటే ఓ 40 ఏళ్లు వెనక్కి వెళ్ళాలి. వీరి మధ్య వైరం ఇప్పటిది కాదు. ఇది ఎప్పటిదో తెలుసుకోవాలంటే దాదాపుగా 30-40 ఏళ్ళు వెనక్కి వెళ్లాల్సి ఉంటుంది. అసలు ఎందుకు ఈ గొడవ అంటే 1980లో రాయలసీమ మొత్తం కూడా ఫ్యాక్షనిజం చాలా ఎక్కువగా ఉండేది. అనంతపురం జిల్లా కూడా అందుకు మినహాయింపేమీ కాదు. tadipatri నియోజకవర్గాన్ని జేసీ కుటుంబం రాజకీయంగా ఏలుతూ ఉంది. వారి ప్రాబల్యం చాలా అధికంగా ఉంది. దానికి పొరుగునే ఉన్నటువంటి ధర్మవరం నియోజకవర్గంలోని మండలాలకు చెందినటువంటి కేతిరెడ్డి సూర్యప్రతాపరెడ్డి, ఆయన తమ్ముడు పెద్దారెడ్డి అక్కడ ప్రాబల్యం ఉన్నారు. ఇటు జేసీ బ్రదర్స్ వర్సెస్ అటు కేతిరెడ్డి బ్రదర్స్ అనేటట్టుగా రాజకీయం ఉంది. ధర్మవరం tadipatri పరిధిలోకి రానప్పటికీ వారి స్వగ్రామాలు, కేతిరెడ్డికి సంబంధించిన స్వగ్రామాలు మాత్రం తాడిపత్రితోటి కనెక్ట్ అయి ఉండేవి. దీంతో వారి ప్రాబల్యం అధికంగా ఉండేది. దీంతో రెండు వర్గాల మధ్య గొడవలు చెలరేగాయి. ఇద్దరూ కూడా కాంగ్రెస్లో ఉన్నప్పటికీ కూడా ఇద్దరి మధ్య కూడా భగ్గుమనేటువంటి స్థాయిలో కక్షలు ఉండేవి. ఇటు జేసీ బ్రదర్స్కు కొంతమంది మద్దతు ఇస్తే అటు జేసీ బ్రదర్స్ మీద కోపంతో కొందరు తెలుగుదేశం వాళ్ళు కూడా కేతిరెడ్డి వాళ్ళకు మద్దతు ఇచ్చారు. అలాగే జేసీ బ్రదర్స్కు అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబానికి కాస్త వైరం ఉంది. ఈ కారణంతో రాజశేఖర రెడ్డి కుటుంబం కూడా కేతిరెడ్డి వర్గాన్ని ప్రోత్సహించిందని చెప్తూ ఉంటారు. అయితే 1994, 99 వరుస ఓటమిల తర్వాత కాంగ్రెస్ బలహీన పడడంతో పరిటాల రవి అదే సమయంలో బాగా బలమైన నేతగా ఎదగడంతో పరిటాల రవి ప్రోత్సాహంతో సూర్యప్రతాప్ రెడ్డి తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. దాంతో రెండు వర్గాల మధ్య దూరం మరింతగా పెరిగింది. అయితే ఆ తర్వాత 2004లో తెలుగుదేశం పార్టీ ఓటమి పాలయ్యింది. 2006లో హైదరాబాద్ నుంచి వెంకటాద్రి ఎక్స్ప్రెస్లో tadipatri వచ్చినటువంటి సూర్యుడిపై గుర్తు తెలియని వ్యక్తులు రైల్వే స్టేషన్లోనే, tadipatri రైల్వే స్టేషన్లోనే దాడి చేసి హతమార్చారు. దీంతో ఈ ఫ్యాక్షన్ రాజకీయాలు మరింత భగ్గుమని ఇంకా ముదురుతాయి అని భావించినటువంటి అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి రెండు వర్గాల మధ్య రాజీ చేశారని చెప్తారు. ఆ రాజీ ఫార్ములా ప్రకారం tadipatri రాజకీయాల్లో కేతిరెడ్డి బ్రదర్స్ వేలు పెట్టకుండా సూర్యుడు కుమారుడు వెంకట్రామిరెడ్డిని ధర్మవరం ఇన్ఛార్జిగా నియమించేలాగా, అలాగే సూర్యుడు తమ్ముడు పెద్దారెడ్డి రాజకీయాల నుంచి దూరంగా ఉండేలాగా ఒప్పందం జరిగింది. ఇది జేసీ ఫ్యామిలీతోటి కేతిరెడ్డి ఫ్యామిలీకి జరిగినటువంటి రాజీ ఫార్ములా. అయితే అందుకు అనుగుణంగానే 2009లో సూర్యుడు కుమారుడు ధర్మవరం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. తర్వాత 2014లో ఓడిపోయారు. ప్రస్తుతం ధర్మవరం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి 2019లో గెలిచారు వెంకట్రామిరెడ్డి కూడా కేతిరెడ్డి సూర్యప్రతాప్ రెడ్డి కుమారుడే. అయితే 2019 వరకు ఈ రాజీ ఫార్ములా బాగానే నడిచింది. 2019లో వైఎస్ మరణం తర్వాత వైకాపాకు ఒక బలమైన నేత, జేసీ బ్రదర్స్ను ధీటుగా ఎదుర్కోవడానికి ఒక బలమైన నేత అవసరం ఏర్పడింది. దాంతో వాళ్ళు కేతిరెడ్డి పెద్దారెడ్డిని రంగంలోకి దించారు. మొదటి నుంచి tadipatri రాజకీయాల్లో వేరే వాళ్ళ ప్రమేయాన్ని ఒప్పుకోలేనటువంటి జేసీ ఫ్యామిలీ దీన్ని సహించలేకపోయింది. మొత్తం మీద పోటాపోటీగా జరిగినటువంటి 2019 ఎన్నికల్లో kethireddy pedda reddy విజయం సాధించారు. ముందు నుంచి కూడా ఉన్నటువంటి వైరానికి తోడు ఇది మరింత ముదిరింది. దీంతో 2018 ప్రాంతంలో jc Prabhakar reddy కేతిరెడ్డి స్వగ్రామానికి వెళ్ళి, సింగనమల నియోజకవర్గంలో ఉంది, అక్కడికి వెళ్ళి అక్కడ సొంత ఇల్లు కొనుక్కొని అట్టహాసంగా గృహప్రవేశం కూడా చేశారు. అంటే నీ గ్రామానికి నేను వచ్చాను అన్న స్థాయిలో ఒక సవాల్ విసిరారు. అధికారం మారిన తర్వాత 2019లో అధికారం మారిన తర్వాత kethireddy pedda reddy ఒక చిన్న గొడవను సాకుగా తీసుకొని jc Prabhakar reddy ఇంటిపై కార్యకర్తలను ఉసిగొల్పారని ఆయన స్వయంగా jc Prabhakar reddy ఇంటికి వెళ్ళిపోయే స్థాయిలో చెలరేగిపోయారని అప్పుడు చూసినటువంటి వీడియోలను బట్టి అర్థమవుతుంది. ఈ గొడవ ముదురుతూ ముదురుతూ మున్సిపల్ ఎలక్షన్లకు మరింతగా పెరిగింది. తాజాగా మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక సందర్భంగా అది పతాక స్థాయికి చేరింది. 2 రోజుల పాటు జరిగినటువంటి ఉద్రిక్తతలు, ఆందోళనల తర్వాత సద్దుమణిగినట్లు కనిపిస్తున్నప్పటికీ ఈ గొడవ మాత్రం నివురుగప్పిన నిప్పులాగే ఉంది. ఎందుకంటే వైకాపా అధికారంలోకి వచ్చిన తర్వాత జేసీ బ్రదర్స్ ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టారు. వారి ట్రాన్స్పోర్ట్ బిజినెస్ కానీ ఇతర వ్యాపారాల్లో కానీ చాలా విషయాల్లో ఇబ్బందులకు గురయ్యారు. అలాగే 2 సార్లు jc Prabhakar reddy జైలు పాలయ్యారు, వివిధ కేసుల్లో జైలు పాలయ్యారు. ఈ పరిస్థితుల్లో మరొకసారి కేతిరెడ్డి ఫ్యామిలీ tadipatri రాజకీయాల్లో కాలు దువ్వుతున్నారని, తమను రెచ్చగొడుతున్నారని jc Prabhakar reddy భావించడమే ఇందుకు కారణం. అలాగే 2019లోనే తమ కుమారులకు వదిలేసినటువంటి రాజకీయాన్ని కూడా తిరిగి ప్రభాకర్ రెడ్డి తలకెత్తుకున్నారు. ఎందుకంటే ఈ పరిస్థితుల్లో తాము వెనకడుగు వేస్తే పూర్తిగా తమ వర్గం, కార్యకర్తలు అందరూ కూడా చేజారిపోయే పరిస్థితి ఉంటుంది అన్న దృష్టితోనే ఆయన 2019 ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పటికీ 2019లో మళ్ళీ మున్సిపల్ చైర్మన్గా పోటీ చేశారు. రాష్ట్రం మొత్తం మీద తెలుగుదేశం పార్టీ గెలిచినటువంటి స్థానం ఇదొక్కటే. అయితే వాస్తవానికి ఇది పార్టీ గెలుపు కన్నా కూడా jc Prabhakar reddy వ్యక్తిగత గెలుపు అనడం కూడా కాస్త సబబుగా ఉంటుంది. ఈ పరిస్థితుల్లో మళ్ళీ రాజకీయంగా యాక్టివేట్ అవ్వడానికి చేసే క్రమంలో jc Prabhakar reddy మరింత ముందుకెళ్ళిపోతున్నారు. ఈ పరిస్థితులన్నీ చేయి దాటి ముందు ముందు ఎక్కడికి వెళ్తాయన్నటువంటి ఆందోళన ఉంది. ఎందుకంటే tadipatri రాజకీయం రాజకీయాలను, రాజకీయ పార్టీలను కూడా దాటి ముందుకెళ్ళిపోయింది. మరి.